మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. వర్షాకాలం నేపథ్యంలో నీటి ద్వారా వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున చిత్తూరు నగరపాలక సంస్థ సరఫరా చేసే నీటికి క్లోరినేషన్ ప్రక్రియ పగడ్బందీగా చేస్తున్నామని, ఇదే సమయంలో ప్రజలు తాగే నీటిని శుద్ధి జలమైన తప్పనిసరిగా కాచి చల్లార్చిన తర్వాతే తాగాలని నగర కమిషనర్ డాక్టర్ జె అరుణ చెప్పారు. ఆదివారం ఉదయం కమిషనర్ టీటీడీ కళ్యాణ మండపం వద్దున్న టౌన్ సప్లై రిజర్వాయర్, గాయత్రి నగర్ వద్ద సంపు, పైప్లైన్ ఆఖరి పాయింట్ల వద్ద నీటికి ఆర్సీ టెస్ట్ నిర్వహించారు. నీటి నాణ్యతను స్వయంగా పరీక్షించారు. స్థానిక మహిళలతో మాట్లాడారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్టాఫ్ డయేరియా, ఇతర కాలానుగుణమైన వ్యాధుల నియంత్రణ చర్యల్లో భాగంగా నగర ప్రజలకు నాణ్యమైన నీటి సరఫరా కోసం పంపింగ్ పాయింట్ల వద్ద, పైప్ లైన్లలో మధ్య, చివరి పాయింట్ల వద్ద నీటి నాణ్యత తగ్గకుండా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఇదే సమయంలో ప్రజలు సైతం సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రధానంగా తాగేందుకు వినియోగించే ఏ రకమైన నీటినైనా బాగా కాచి చల్లార్చిన తర్వాతే తాగాలన్నారు. ఈ సీజన్లో బయటి ఆహార పదార్థాలు తీసుకోవడం కనిష్ట స్థాయిలో తగ్గించాలన్నారు. చిన్నపిల్లలు, యాభై ఏళ్లు పైబడిన వారు మరింత అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు. సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం నగరంలో ఇప్పటికే పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రెండవ దఫా డ్రైనేజీ కాలువల పూడికతీత పనులు వేగంగా జరుగుతున్నాయని వివరించారు. నగరంలోని ప్రైవేటు నీటి శుద్ధ ప్లాంట్లలో విస్తృతంగా తనిఖీలు చేయాలని నగరపాలక ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. కార్యక్రమంలో ఎంఈ గోమతి, డిఈలు వెంకటప్రసాద్, రమణ, ఏఈ లోకేష్, వార్డు అమ్యూనిటీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈ వర్షాకాలంలో ఏదైతే సీజనల్ డిసీజెస్ వ్యాప్తి చెందే అవకాశం ఉందో దాంట్లో water borne diseases, vector borne diseases రెండు రకాలుగా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా మనం పంప్ చేసిన వాటర్ అనేది ప్రాపర్గా క్లోరినేట్ చేసేసి అండ్ ఎటువంటి అన్నెసెసరీ అన్డ్యూ కెమికల్స్ కానివ్వండి, లేదంటే బ్యాక్టీరియల్ కాంపోనెంట్, అలాగే ఈకోలి లేకుండా ప్రాపర్గా మనం purified water, qualitative water supply చేస్తున్నామా లేదా అనేసి ఈరోజు మనం ఇక్కడ టిఎస్ఆర్ మన మెయిన్ పంపింగ్ స్టేషన్ చుట్టూరుకున్న పంపింగ్ స్టేషన్ చూడడం జరిగింది. అట్లా ఇక్కడ క్లోరిన్ టెస్ట్ కూడా చేసాము. టూ పిఎం ఉంది ఇది మన మెయిన్ పాయింట్ నుంచి. అలాగే ఒక మిడ్ పాయింట్లోను, ఒక ఎండ్ టైల్ ఎండ్ పాయింట్లో కూడా ఏదైనా హౌస్ హోల్డ్స్ ఉంటే కూడా ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. The main ఉద్దేశం ఏంటంటే మనం చేస్తున్న వాటర్ ప్రాపర్గా క్లోరినేటెడ్గా మనం ప్రజలకు అందించగలుగుతున్నామా అనేది, దానికోసం అందరు ఇంజనీరింగ్ అధికారులను కూడా అప్రమత్తం చేశాము. అలాగే శానిటేషన్ సంబంధించి కూడా ప్రత్యేకమైన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేశాము. ఉన్న అన్ని డ్రైన్స్ కూడా పూడికతీత పనులు మొదలు పెట్టాము. ఇది మనం మేలోనే ఒకటి స్పెషల్ డ్రైవ్ చేసుకున్నప్పటికీ ఇప్పుడు సెకండ్ స్పెషల్ డ్రైవ్ శానిటేషన్ పైన చేస్తున్నాము. ఇకపోతే వాటర్కి సంబంధించి మనం దాదాపుగా ప్రతి వార్డులలో కూడా అమ్యూనిటీ సెక్రటరీ క్లోరిన్ టెస్ట్లు త్రూ క్లోరోస్కోప్ ద్వారా చేస్తున్నారు. అలాగే హెచ్ స్ట్రైప్స్ ద్వారా కూడా చేస్తున్నారు. ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ వర్షాకాలంలో బయట ఫుడ్ అనేది కొంచెం దాదాపు అవాయిడ్ చేస్తే మంచిది, ఎస్పెషల్లీ పిల్లలకి అండ్ సిక్స్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి. అండ్ తాగే వాటర్ కూడా అది ఎటువంటి వాటర్ అయినప్పటికీ కూడా కాచి వడబోసి తాగినట్టయితే మన ఈ వర్షాకాలంలో వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.